Hello friends, welcome back to Tasty Food Recipes channel. Today recipe pasta. Pasta అనగానే తీసి పారేయకండి, చాలా టేస్టీగా ఉంటుంది. జ్యూసీ జ్యూసీ సూపీగా చాలా బాగా చేసుకోవచ్చు. ఇంకెందుకు, రెసిపీలోకి వెళ్దాం పదండి. వెజిటేబుల్ పాస్తాకి మొదట క్యారెట్ ఒకటి చిన్న తీసుకొని పొడవుగా కట్ చేసుకోవాలి. పొడవుగా ఉంటే చాలా బాగుంటుంది. క్యాప్సికము హాఫ్ తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమోటా ఒకటి తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆనియన్ ఒకటి పెద్ద తీసుకొని పెద్దగా కట్ చేసుకోవాలి. క్యాబేజీ సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక 6 తీసుకున్నాను. ఇవి మిక్స్డ్ వెజిటేబుల్ కదా, పాస్తా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలర్ఫుల్గా అన్ని కూరగాయలు వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై కావాలి, పచ్చివాసన పోయే వరకు ఆనియన్స్ను ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాతనే మిగతా వెజిటేబుల్ వేసుకోవాలి, ముందుగా వేసుకోకూడదు. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి, క్యాబేజీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఈ మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయినాయి కదా, క్యారెట్, క్యాప్సికము, ఆనియన్స్ అంతా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనము టమోటా ముక్కలు వేసుకోవాలి, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. తరువాత ఈ మిక్స్డ్ వెజిటేబుల్కి కరివేపాకు భలే రుచిగా ఉంటుంది. ఈ పచ్చి కరివేపాకు కొద్దిగా ఒక రెమ్మ తీసుకొని ఇలా వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై కావాలంటే కొద్దిగానే ఉప్పు, ఎక్కువ వేసుకోకూడదు. ఇవన్నీ తొందరగా ఫ్రై అయ్యేకి కొద్దిగా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 1 మినిట్ ఫ్రై చేసుకుంటే చాలు. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను చూడండి. ఉప్పు వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. 1 మినిట్ తర్వాత వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయినాయి. ఇప్పుడు నేను 1.5 గ్లాసు నీళ్లు పోసుకుంటున్నాను. 1.5 గ్లాసు కరెక్ట్గా సరిపోతుంది ఒక పాస్తాకి. ఇప్పుడు వేసుకున్న తర్వాత మనము మూత పెట్టుకోవాలి, ఎసురు తెరలబెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఎసురు తెరులుతుంది కదా. ఇలా ఎసురు తెరులుతున్నప్పుడే మనము పాస్తా వేసుకోవాలి. ఇప్పుడు ఎసురు తెరులుతుంది కదా, నేను ఒక ప్యాకెట్ పాస్తా తీసుకుంటున్నాను. మీకు ఇష్టమైన పాస్తా మీరు తీసుకోండి. ఒక పాస్తాని ఇలా కట్ చేసుకొని పాస్తా అంతా ఈ కడాయిలోకి అంతా వేసుకోవాలి. ఈ పాస్తా ఉడకడానికి కనీసము 3 మినిట్స్ పడుతుంది. 1 మినిట్ 2 మినిట్స్లో కాదు, ఎందుకంటే పాస్తా కొంచెం మందంగా ఉంటుంది కదా, ఉడికితేనే అది టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని ఒక 3 మినిట్స్ మనము ఉడికించుకోవాలి. ఇప్పుడు పాస్తాకు వచ్చినటువంటి మసాలా పొడి వేసుకోవాలి. కొద్దిగానే రుచికి సరిపడ ఉప్పు, ఆల్రెడీ కొద్దిగా వేసుకున్నాం కదా, కొద్దిగా ఉప్పు, ధనియా పౌడరు, కొద్దిగా రెడ్ చిల్లీ పౌడరు, కొద్దిగా గరం మసాలా. ఈ రెడ్ చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా వేసుకోవడం వల్ల టేస్ట్ రెట్టింపోతుంది పాస్తాకి. ఇప్పుడు సోయా సాసు కొద్దిగా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఎందుకంటే ఈ మసాలాలంతా పాస్తాలోకి బాగా కలుస్తుంది. అందుకని మసాలా అంతా బాగా పట్టాలంటే 2 మినిట్స్ మనము ఇంకా ఉడికించుకోవాలి. అయితే ఫ్రెండ్స్, mixed vegetable pasta ready అయింది. చూస్తూనే నోట్లో నీళ్ళు ఊరుతుంది, అలా ఉంటుంది టేస్ట్. మాటల్లో చెప్పలేమంత బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా, సూపీ సూపీగా ఉంటుంది, భలే ఉంటుంది ఈ mixed vegetable pasta. Only pasta తింటే కడుపు నిండిపోదు. ఇలా మిక్స్డ్ వెజిటేబుల్ వేసుకొని పాస్తా చేసుకున్నారనుకోండి, ఫుల్ మనం భోజనం చేసినట్లుగా హెవీగా అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you for watching Tasty Food Recipes.